Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. ఎట్టకేలకు పోసాని కూసాలు కదిలాయి. నిన్న ఆయన అరెస్టు తోటి ఎప్పుడెప్పుడు ఈ Posani Krishna Murali అరెస్టు జరుగుతుంది, Sri Reddy అరెస్ట్ ఎప్పుడు జరుగుతుంది, RGV ని అసలు లోపల ఎప్పుడు పెడతారు? RGV అయితే Chandrababu నాయుడు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నప్పుడు బయట ఒక సెల్ఫీ ఫోటో తీసుకొని he is inside I am outside అని ఆయన ఒక ట్వీట్ కూడా పెట్టాడు. అదే ఇంకా RGV మీద when he is going to inside అనే ఒక క్యాప్షన్ కూడా తయారు చేసుకున్నారు. ఎప్పుడు లోపలేస్తారు ఇవన్నీ అనేది. మరి ఈ కూటమి ప్రభుత్వం మేము కక్ష సాధించం, మాకు అలాంటి ఉద్దేశాలు లేవు, చట్టపరంగా ఏమేమి ఉంటే అవే నిర్ణయాలు తీసుకుంటాం అని చెప్పినప్పటికీ Pawan Kalyan ఈ సోషల్ మీడియాలో వస్తున్న పోస్టుల మీద కొంచెం ఆయన స్పెల్ అవుట్ అవటం మూలాను హోంమంత్రి నేను చేపట్టాల్సి ఉంటుంది అని కూడా కొంచెం హార్ష్ కామెంట్స్ చేసినప్పుడు వర్రా రవీందర్ రెడ్డిదో లేకపోతే ఇంకా మిగతా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వీర విధేయులు అనేవాళ్ళు కానీ, లేకపోతే నోటికి అద్దు అదుపు లేని వాళ్ళు అని కానీ ట్విట్టర్లో ట్వీట్ చేయటం అని అంటే అసలు ఇక అసభ్య పదజాలం మొత్తాన్ని జనాల మీద వర్షం కురిపించినట్టు కురిపించటమే అని అనుకునే లాంటి వాళ్ళ అరెస్టులు జరిగాయి. కాకపోతే కొంచెం సెలబ్రిటీ స్టేటస్లో ఉండి ఈ Posani Krishna Murali కావచ్చు, రామ్ గోపాల్ వర్మ కావచ్చు, లేకపోతే Sri Reddy కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ అరెస్టు అప్పుడు జరగలేదు. మిగతా కార్యకర్తలది జరగటం, వాళ్ళు మళ్ళీ చిన్నగా బయటకు రావటం, వాళ్ళు కూడా చిన్నగా సర్దుకోవటం జరుగుతుంటే ఇప్పుడు YSR Congress party social media down అయిపోయింది కాస్త, మళ్ళీ తిరిగి చిన్నగా చిగురించటం మొదలుపెట్టింది. వాళ్ళు వేరే రకమైన పందాలోనూ వేరే మనుషులతోనూ వేరే వ్యాఖ్యలతోటి మళ్ళీ తెరపైకి రావటం మొదలుపెట్టారు. ఇక ఈ బూతుల వర్షం అయితే తగ్గింది, కానీ మరి గతంలో కురిపించిన ఈ తుఫానులు లేకపోతే ఈ వర్షాల తాలూకు, ఈ బూతుల వర్షాలు తాలూకు పర్యవసానాలు ఎలా ఉంటాయో వాళ్ళకు చూపించకుండా వాళ్ళు ఎలా ఊరుకుంటారు? అదే ఇప్పుడు ఈ Posani Krishna Murali అరెస్టు తోటి జరిగింది అనేది. యాక్చువల్గా పోసానిని అరెస్ట్ చేయాలనుకుంటే ఆయన సీరియస్గా చేసిన కామెంట్స్ చాలా ఉన్నాయి. ఈ Pawan Kalyan నాలుగో భార్య, ఐదో భార్య స్టమక్ చేసి వదిలేశాడు, అన్యాయం చేసేశాడు, వీటన్నిటి మీద కానీ, లేకపోతే Chandrababu నాయుడు మీద వంగవీటి రంగాన్ని చంపింది ఎవరు అనే ఒక ఈ కామెంట్స్ కానీ, వీటి మీద అయితే కనుక సీరియస్గానే ఆయన మీద కేసు కట్టొచ్చు. కానీ అలాంటి వాటన్నిటిని వదిలేసి మరి ఇప్పుడు ఎవరో Janasena కార్యకర్త పెట్టిన ఒక కేసు తాలూకు దాంట్లో ఆయన ఇప్పుడు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. ఈ అరెస్టు కూడా ఫలానా అందుకు జరిగింది అని చెప్పలేకపోయినప్పటికీ జీవీ రెడ్డి అంశాన్ని డైవర్ట్ చేయటాని కోసం ఈ అరెస్టు జరిగింది అనుకునే వాళ్ళందరికీ మాత్రం మరి జీవీ రెడ్డి ఇష్యూ అయితే TDP పార్టీ సొంత ఇష్యూ, దాంట్లో Pawan Kalyan తాలూకు Janasena కార్యకర్తలు ఎందుకు ఇంక్లూడ్ అవుతారు? ఎప్పుడో పెట్టిన కేసుని. కానీ ఇందులో పోలీసులు కూడా చాలా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించినట్టు కనిపిస్తుంది. ఆయన అరెస్ట్ ఎప్పుడు చేశారో, ఆయనకి ఇచ్చిన నోటీసులో డేట్ ఎప్పుడు వేశారో, వీటన్నిటి మీద కూడా ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొన్నప్పటికీ ఆయన ఇక మళ్ళీ సినిమా డైలాగులు చేస్తున్నారు. ఎట్టకేలకు అరెస్ట్ చేసేశారు రాజా, I love you రాజా, ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడిన మాటలు వీటన్నిటి మీద ఆయన్ని విచారణ చేస్తూ అడిగితే నాకేం తెలీదు అని చెప్పాడు. కాకపోతే ఆ తాలూకు వీడియోలన్నీ చూపించేటప్పటికి స్టన్ అయిపోయాడు. మరి ఈ అంశం మీద కోర్టుకు పెడితే ఆయనకేంటి 41A notice ఇచ్చి విచారణ చేయమంటారా, లేదు రిమాండ్ ఖైదీగా జైలుకు పంపిస్తారా, ఆ తర్వాత బెయిల్ వస్తుందా? ఈ అంశాలన్నీ మరి ఇక తర్వాత అవి వరుస క్రమంలో జరగాల్సిందే. కాకపోతే వల్లభనేని వంశీ అరెస్టు తోటి జగన్మోహన్ రెడ్డి కొత్త ప్లాన్లు వేశాడు. ఎందుకంటే అరెస్టుల పర్వం ఖచ్చితంగా ఉంటుంది అనే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి ఆ రోజే కనిపెట్టేశాడు. ఆ రోజే ఇలాంటి పోసాని కృష్ణమురళిదో లేకపోతే మరే ఎవరిదో అరెస్టులు ఉంటాయి, కొంతమంది నేతల అరెస్టులు ఉండే అవకాశం ఉంది అనేది కూడా ఆయన కనిపెట్టేసి ఇక ఆయన పందాలో నేను మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తాను, ఎక్కడున్నా ఏడ్చుకొచ్చి మరి బట్టలు ఊడదీస్తాను లాంటి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటే మరి ఈ అంశంలో కూడా Posani Krishna Murali నోటికి ఆయనకి ఎఫ్డీసీ చైర్మన్ ఇచ్చారు కదా అని జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతగా ఉండే అంశంలో ఎన్నెన్ని రకాలైన మాటలు మాట్లాడాడు. అరెస్టులు చేపించడానికి వెనకాడటం లేదనేది కానీ అసలు చంపేయటానికి కూడా జగన్మోహన్ రెడ్డిని చంపేస్తారట, పోసాని కృష్ణమురళిని చంపేస్తారట, రామ్ గోపాల్ వర్మని చంపేస్తారట. మరేంటో ప్రాణం తీయటం అంటే అంత ఈజీగా కనిపిస్తుంది కాబోలు పోసాని కృష్ణమురళికి, అంత ఈజీగా ఉంది Chandrababu నాయుడికి అని ఆయన చెబుతూ ఈ రంగా హత్య ఎందుకు జరిగింది అని అంటే ఫలానా ఎందుకు ఆయనే చేపించేశాడనే సీరియస్ కామెంట్స్ కూడా చేశాడు. వాటి మీద మరి దీని ఇందులో పీటీ వారెంట్ తీసుకొని దాని మీద కూడా కలిపి ఆయన మీద విచారణ చేస్తారా, మరి ఏం చేస్తారని చూడాలి. కాకపోతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఒకంత ఈ వ్యవహారాలు మొత్తంలోనూ కొంచెం చూసి చూడనట్టుగానే ఉంటుంది అనేది మాత్రం ఇక్కడ కనపడిపోతుంది అందరికీ. అందుకనే కదా మరి తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా ఎంతోమందిలో నిస్తేజం వచ్చేసింది. మొన్న జీవీ రెడ్డి అంశంతో తెలుగుదేశం కార్యకర్త రగిలిపోయాడు. ఆ విషయాన్ని బాహాటంగానే ట్వీట్ల రూపంలో కావచ్చు, కామెంట్ల రూపంలో కావచ్చు, ఎమ్మెల్సీ ఎలక్షన్ల ఓట్ల రూపంలో కావచ్చు, ఓట్లు వీటన్నిటిలో కూడా వాళ్ళు చూపించారు.
అనేది ఇప్పుడు TDP పార్టీకే అర్థమవుతుంది. పార్టీలో కూడా చేపట్టాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. ఎంత బిజీగా క్షణం తీరిక లేకుండా పెద్ద నాయకులు ఉన్నప్పటికీ పార్టీలో చిన్న స్థాయి నాయకులు ఉంటారు కదా, వాళ్ళందరినీ ఇలాంటి కమిటీలు వేసో లేకపోతే వీటన్నిటికీ సమాధానాలు చెప్పటానికో లేకపోతే పిలిచి మాట్లాడటానికో వాళ్ళ బాధలు ఏమిటి తెలుసుకోవటానికో వాళ్ళకున్న ఆవేశాలు ఏమిటి వాటిని అర్థం చేసుకుని ఏమన్నా బుజ్జగించాల్సి వస్తే వాళ్ళని బుజ్జగించటానికో కమిటీని పెట్టుకోవాలి. అలాంటి మెకానిజం ఏమి ఇప్పుడు TDP పార్టీలో లేదు. ఇంతకు ముందైతే ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు దీని మీద ఒక బాధ్యత తీసుకొని వాటన్నిటిని నిర్వర్తించేవాళ్ళు. మరి ఇప్పుడు ఈ వ్యవహార శైలి కొంచెం మారింది. ఎందుకంటే పార్టీ వ్యవహారాలే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా పెద్ద ఆయన చేతుల్లోంచి చిన్న ఆయన చేతుల్లోకి రావటం జరిగింది అనేది మనం చెప్పుకున్నట్టుగా ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. మరి దాని ప్రకారంగానే ఈ చిన్న ఆయనలో ఇంకా అనుభవ రాహిత్యం కనిపిస్తుందా అనేది కూడా చూసుకోవాలి. కాకపోతే ఈ అరెస్టులు ఇంత 8-9 నెలల కాలం పాటు ఇంత తాత్సారం చేయాల్సిన అవసరం ఏమొచ్చిందో ఇంతవరకు తెలియలేదు. అందున Pawan Kalyan పూనుకుంటే కానీ అరెస్టు కావడం లేదు అనేది కూడా ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తూ ఉంటే ఏదైనా చేస్తే పవన్ కళ్యాణే చేయాలి అనే తప్పుడు సంకేతాలు కూడా వెళ్తాయి. దాంతో మరి Chandrababu ఏం చేయనట్టుగాను లోకేష్ ఏం చేయనట్టుగానే కనిపిస్తూ ఉంటుంది. మరి వాళ్ళంటే పాలనాపరంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు అనే అంశాలని మరి తెరపైకి తెచ్చుకోవచ్చు. కానీ కార్యకర్త first come first basis wanting ఏమిటి అంటే వీళ్ళందరూ అరెస్టులు కానీ వీళ్ళ నోర్లు మూపించటం కానీ మళ్ళీ ఫ్యూచర్లో వీళ్ళు ఇలాంటి పనులు చేయకుండా బుద్ధి చెప్పటం కానీ అనేది ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్గా కార్యకర్త అనుకుంటూ ఉన్నాడు. వాటన్నిటినీ Pawan Kalyan తీరుస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈరోజు TDP కార్యకర్తల ఆవేశాన్ని Pawan Kalyan తగ్గిస్తున్నట్టు అవుతుంది. మరి ఇది TDP పార్టీకి ఏం దెబ్బ తగులుతుందో వాళ్ళు కూడా చూసుకోవాలి. ఏవైనప్పటికీ పోసాని అరెస్ట్ జరిగింది, నెక్స్ట్ అరెస్ట్ ఎవరిది అనేది మళ్ళీ ఇక పోలీసులు వాళ్ళ ఇంటికి వెళ్ళే విషయంలో అందరికీ కనపడిపోతుంది. ఏమైనా సోషల్ మీడియాలో కామెంట్స్ చేసేటప్పుడు మర్యాదకరమైన భాష వాడటం ఎంత ముఖ్యం అనేది ఈరోజు అందరికీ అర్థమవుతోంది. ఇదే ఈరోజు Kundabaddalu.